JUNE-20-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చెయ్యము. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 5వ వచనం. నేను మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడే అది దేవుని వాక్యమని నమ్మితిని. నేను విద్యార్థిగానున్నప్పుడు అనేక గ్రంథములను చదివితిని, కాని ఇట్టి గ్రంథమెన్నడనూ చదవలేదు. అందువలన నేను, ఓ దేవా, నేను నీ వాక్యమును గౌరవించుచున్నాను. ఇది నీ వాక్యము. నేను చదువుచున్న భాగంలో నుండి నాతో మాట్లాడము, నాకు నేర్పించుము. ప్రభువా, ఇందులో వ్రాయబడినవి నేను గ్రహించలేనప్పటికీ ఇది నీ వాక్యమేనని నేను నమ్ముదును. ఓ దేవా, నీ సమయంలో నీ వాక్య భావమును నాకు వివరించుము. ఇప్పుడైనను సరే, లేక 2 సంవత్సరముల తర్వాతైనను సరే, నీవే నాకు విశదీకరించుము. నేను నిన్ను విసిగించను. నా అనుదిన అవసరతను బట్టి నాతో మాట్లాడము అని ప్రార్థించి తిని. అప్పటి నుండి దేవుని వెలుగు నాలో అంతకంతకు ప్రకాశించుట ప్రారంభించెను. ఒకవైపు నా అంతరంగ చెడు స్థితిని నేను గుర్తెరిగి తిని, రెండవ వైపు నన్ను క్షమించి శుద్ధి చేయుటకు ఆయన అపారమైన కృపను నా అనుదిన అవసరతల నిమిత్తమై ఆయన చేసిన ఏర్పాటును కనుగొంటిని. bible జ్ఞానము అధికంగా కలిగియుండిన నీతిమంతుడ నగుదునని నేను మొదట తలంచితిని. కాని పిమ్మట మనము జ్ఞానము చేతగాని సూచక క్రియల చేతగాని నీతిమంతులముగా తీర్చబడలేమని గ్రహించి తిని. ఆయన స్వరమును వినుట వలననే మనము నీతిమంతులమగుదుము. రాత్రి పడకకు వెళ్లకముందు ఈ విధముగా ప్రార్థించుచుంటిని. ఓ దేవా, ఈ దినమును నేను నిన్ను సంతోషపెట్టితినా? నేను తలంపుల ద్వారానైనను క్రియల ద్వారానైనను తప్పిదము చేసి నిన్ను నొప్పించితినా? నేనేదైనా పాపము చేసిన ఎడల ఓ దేవా, నాకు చూపించుము. ఆయన నా పాపము చూపించినప్పుడెల్లా నేను ఒప్పుకొని సరిచేసుకుంటుని. అప్పుడు దేవుడు నన్ను క్షమించి, నేను నీ యందు సంతోషించుచున్నాను, నీవు వెళ్ళుము అనను. వెంటనే నేను సుఖముగా నిద్రించెడి వాడను. కాని నేనేదైనా తప్పిదము చేసి దానిని ఒప్పుకొనని ఎడల నిద్రరాక ఇటు అటు దొర్లేడు వాడను. చివరకు మోకరించి, ప్రభువా, నేను పాపము చేసి తిని, నిన్ను నొప్పించి తిని, నన్ను క్షమించుము, నీ ప్రశస్త రక్త ప్రభావమును నేను నమ్ముచున్నాను అని ఒప్పుకొనినప్పుడు దేవుడు, నా కుమారుడా, నీ అందు సంతోషించుచున్నాను, నీవు బాగుగా నిద్రించుమనను. ఈ విధముగా నేను ఆయన యందు ఆనందించడి వాడను. దేవుని స్వరము వినే ప్రతి సమయంలో మన క్రియలు ఎలాంటివో, ఆయన కృప ఎంత గొప్పదో తెలుస్తుంది. ఆమేన్. Praise the Lord.